వినాయక చవితి పండుగ భారతదేశంలోనే అతిపెద్ద పండుగలలో ఒకటి. వినాయకుడిని వీధుల్లో ప్రతిష్ఠించాలంటే పోలీసుల అనుమతి తీసుకోవాలనే నిబంధన ఉంది. అయితే ఖైదీలను పోలీసు వ్యాను ఎక్కించినట్లు వినాయకుడిని పోలీసు వ్యాను ఎక్కించడం కలకలం రేపింది. Bengaluru పోలీసులు వినాయకుడిని అరెస్టు చేసి చరిత్రలో నిలిచిపోయారు. Bengaluru పోలీసులు వినాయకుడిని అరెస్టు చేసి పోలీసుల వ్యాన్లో పెట్టిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఊరేగింపులో ఉండాల్సిన వినాయకుడు అక్కడ లేకుండా పోలీసు వ్యాన్లో కూర్చొని ఉన్న ఫోటో ఒకటి సంచలనం సృష్టించింది. శాంతియుతంగా నీటిలో మునిగిపోవాల్సిన వినాయకుడిని పోలీసులు వ్యాను ఎక్కించడంతో మా వినాయకుడికి ఎన్ని కష్టాలు వచ్చాయిరా దేవుడా అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. పోలీస్ వ్యాన్లో ఖైదీగా ఉన్న గణేశుడి విగ్రహం ఫోటో ఎక్కడిది అని అందరూ ఆరా తీస్తున్నారు. ఈ ఘనకార్యం చేసింది Bengaluru పోలీసులు అని తెలుసుకుని అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మండ్యాలోని నాగమంగళలో జరిగిన అల్లర్లను ఖండిస్తూ కొందరు హిందూ కార్యకర్తలు Bengaluru లో నిరసన తెలిపారు. ఈ సమయంలో వినాయకుడి విగ్రహాన్ని నిరసనకారులు వారి వెంట తీసుకెళ్లారు. తొలుత ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అంతేకాకుండా తమ వద్ద ఉన్న వినాయకుడి విగ్రహాన్ని ఎక్కడ ఉంచాలో తెలియక ఆందోళనకారులు వారి చేతుల్లో పెట్టుకున్నారు. అయితే పోలీసులు ఓవర్ యాక్షన్ చేసి ఆందోళనకారులతో పాటు వినాయకుడిని అరెస్టు చేసి పోలీసు వ్యాన్ ఎక్కించారు. అక్కడున్న వారు ఫోటోలు తీసి ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో వైరల్ అయ్యాయి. హిందూ కార్యకర్త పునీత్ కెర్హెల్లి నేతృత్వంలో Bengaluru లో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ వీడియోను షేర్ చేసిన పునీత్ కెర్హెల్లి మా వినాయకుడిని అరెస్టు చేసిన Karnataka లోని Congress ప్రభుత్వం దేశ చరిత్రలో నిలిచిపోయిందని ఆరోపించారు. బహుశా దేశంలో ఎక్కడ కూడా ఇంతవరకు వినాయకుడిని అరెస్టు చేయలేదని, Bengaluru పోలీసులు వినాయకుడిని అరెస్టు చేసి గిన్నిస్ బుక్ రికార్డులో చోటు సంపాదించాలని ప్రయత్నిస్తున్నారని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి.